రాష్ట్ర మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షల రోజు. అయితే ఈ రోజులోనే ఏమేం జరిగిందంటే, కేటీఆర్ గారి యొక్క జన్మదిన వేడుకల సందర్భంగా హైదరాబాద్ పలు ఏరియాల, పలు అడ్వర్టైజ్మెంట్ ఏరియాలలో కేటీఆర్ గారి యొక్క ఫ్లెక్సీని రాత్రి అమర్చడం జరిగింది. ఆ యొక్క కటౌట్లు కట్టడం జరిగింది, పెట్టడం జరిగింది. అయితే ఆ ఫ్లెక్సీల్ని పెట్టిన తెల్లార ఏం చేశారంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఉన్న కొందరు నాయకులు దగ్గరుండి మరి ఆ ఫ్లెక్సీల్ని చింపించే ప్రయత్నం చేశారు. అంటే వీళ్ళకు కేటీఆర్ అంటే ఎందుకు ఇంత భయం, ఎందుకు భయం? దీని గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. భారతదేశంలో ఏ రాష్ట్రం లేని విధంగా హైదరాబాద్ని IT రంగాల ఇతర దేశాలకు వెళ్ళి మన భారతదేశంలో ఎన్ని IT మినిస్టర్లు ఉన్నా, ఎందరో IT మినిస్టర్లు ఉన్నా వాళ్ళకి రాని పెట్టుబడులు ఓన్లీ తెలంగాణ రాష్ట్రానికే వచ్చింది. తెలంగాణ రాష్ట్రం నుంచే ఏ IT వ్యవస్థనైనా మిగతా రాష్ట్రాలకు పోయే హబ్గా క్రియేట్ చేశారు కేటీఆర్ గారు. ఇదొకటి మాట, దీని గురించి ఒక గొప్ప ఆర్టికలే ఉంది. ఆ ఆర్టికల్ చదివితే గూస్ బంప్స్ వస్తుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం చెప్పితేనే కొన్ని IT వ్యవస్థలు వేరే రాష్ట్రాలకు వెళ్ళే అవకాశం. అంటే కేటీఆర్ గారు IT రంగాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఎంత పటిష్టంగా నిర్మించాడో మీరు అర్థం చేసుకోండి. ఆయన ఫారెన్కి వెళ్తే, పెట్టుబడి పెట్టుబడుల కోసం ఫారెన్కి వెళ్తే ఆయన ఎన్ని కంపెనీలతోటి అప్రోచ్ అవుతాడో అన్ని కంపెనీలు తెలంగాణ రాష్ట్రంలో ఎస్టాబ్లిష్ కావాల్సిందే, అయ్యింది కూడా. ఆయన అధికారం నుంచి కోల్పోతున్న సమయంలో కూడా రెండు వందల డెబ్బై IT సెక్టార్లు నిర్మితమయ్యే వ్యవస్థను నెలకొల్పబడేలా చేసిండు కేటీఆర్ గారు. అయినా కూడా అవి మిగతా రాష్ట్రాలకు తరలిపోయేలా చేసింది రేవంత్ రెడ్డి గారు మాత్రమే. తెలంగాణ రాష్ట్రాన్ని ఒక న్యూయార్క్ సిటీగా, ఒక అమెరికా సిటీగా, ఒక న్యూయార్క్ లాగా, ఒక అమెరికా కంట్రీ లాగా తీర్చిదిద్దిండు కేటీఆర్ గారు. అయితే జస్ట్ కటౌట్లకే భయపడిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కేసీఆర్ గారు చిటికేసి ప్రెస్ క్లబ్కి వస్తావా, ఎక్కడ వస్తావు, నేను సవాలుకి సిద్ధం, నువ్వు సిద్ధం అనుకుంటూ ప్రెస్ క్లబ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కుర్చీ పెట్టి కూర్చున్న దమ్మున నాయకుడు కేటీఆర్ గారు. మరి ఈరోజు రాష్ట్ర అభివృద్ధి బాటలపైన నడిపించిన IT రంగ వ్యవస్థాపకుడు, అటువంటి మనిషిని గౌరవించాల్సింది పోయి అట్లీస్ట్ ఒక ట్వీట్ కూడా పెట్టలేదు తెలుసా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఒక ట్వీట్ కూడా పెట్టలేదు. ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవ్వరు కూడా ట్వీట్ పెట్టలేదు. కక్ష రాజకీయాలు ఇవన్నీ. కేటీఆర్ అంటే ఈ ప్రభుత్వానికి ఒక రకమైన భయం. వీళ్ళు మళ్ళీ సవాలు విసురుడు, వీళ్ళు మళ్ళీ బహిరంగంగా తొడలు కొట్టుడు. చూద్దాం ఒకసారి చూడండి ఫ్లెక్సీలు ఎట్లా చింపుతున్నారో ఆ గై కూడా మాట్లాడుకుందాం, వినండి ఒకసారి.
It's twenty-fourth of July, eight forty A M And here you see That after twenty days of Khargeji's visit, still this cutout remains untouched, while B R S party working presidents, followers who have placed flexies wishing him birthday. This morning, all the banners have been pulled out.
అయితే ఖార్గే గారు వచ్చే దగ్గర దగ్గర నెల అయిపోతూ ఉంది, అయినా కూడా ఇప్పటివరకు ఈ కటౌట్ ఇట్లానే ఉంది, కటౌట్ ఇక్కడనే ఉంది. ఎక్కడుంది? ట్రాఫిక్ పోలీస్ కూర్చొని ఏవైతే సిగ్నల్ దిశానిర్దేశాలు ఆదేశించే ఆ ట్రాఫిక్ పోలీస్ ఎక్కడైతే నిలబడి డ్యూటీ చేస్తాడో ఆ ఏరియాలో ఈ ఫ్లెక్సీ కటౌట్లు పెట్టడం జరిగింది. పెట్టి దగ్గర దగ్గర నెల అవుతుంది, అయినా కూడా ఫ్లెక్సీని ఎవరు ఇప్పటిదాకా ముట్టుకోలే. బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారు బర్త్డే సెలబ్రేషన్ పరంగా వారి యొక్క అభిమానులు ఎవరైతే ఆ ఫ్లెక్సీని కట్టారో ఆ ఫ్లెక్సీని పొద్దుగాల ఎనిమిది గంటలకు దాన్ని చించి పడేసిళ్ళు. మొన్న టీడీపీ ప్రభుత్వం ఏదో వార్షిక వార్షికోత్సవాలు జరుపుకున్నారు వాళ్ళు టీడీపీ వాళ్ళు. ఆ ఫ్లెక్సీలు తెలంగాణ రాష్ట్రంలో నిలదాకున్నాయి టీడీపీ వాళ్ళ ఫ్లెక్సీలు, అదే హైదరాబాద్లో. కానీ తెలంగాణ రాష్ట్రంలో పుట్టి తెలంగాణ రాష్ట్ర వ్యవస్థాపకులకు, తెలంగాణ రాష్ట్ర మూలాలకు అభివృద్ధి చేసిన కేటీఆర్ గారు ఫ్లెక్సీలు గంటల తరబడి ఉంచలేరు. కేటీఆర్ గారు అంటే వీళ్ళకు భయం, ఎక్కడో తెలియని భయం, కూర్చోవాలన్న భయం, కేటీఆర్ ఏదో వస్తున్నాడంటే భయం, అసెంబ్లీలో మాట్లాడుతున్నాడంటే భయం, ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడంటే భయం, ఏం చేయాలన్న భయం భయం భయం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంత భయంతో రాజకీయం చేసుడు కష్టం. అట్లీస్ట్ ఒక ఫ్లెక్సీని తట్టుకుంటలేరు, ఒక ఫ్లెక్సీని తట్టుకుంటలేరు. అసోంటిది మీరు రాజ్య రాష్ట్ర రాజకీయాలు ఎలా తిరిగి రాస్తారు, రాష్ట్ర ప్రజలు ఎట్లా పరిపాలిస్తారు? ఇదెక్కడి న్యాయము? ఫ్లెక్సీలు కట్టుకునే అర్హత లేదు తెలంగాణ రాష్ట్రంలో. నేను ఇక్కడ అతను వాళ్ళందరూ ఉద్యమాల్లో పాల్గొన్నారు, తెలంగాణను కొట్లాడి తీసుకొచ్చడంలో వాళ్ళు కూడా పాత్రను పోషించిర్రు. IT రంగాలు హైదరాబాద్ ఇలా కూడా ఉంటుందా అని నేను వెళ్తేనే అంత ఆశ్చర్యపోయే విధంగా హైదరాబాద్ని తీర్చిదిద్దిన నాయకుడు. అసోంటిది ఈరోజు ఏ ఏ ఎమ్మెల్యేలు, ఏ ఏ మినిస్టర్లు అందరూ ఏ అయితే ఫామ్ హౌస్లా, బంజారా హిల్స్లా, హైటెక్ సిటీ, గచ్చిబౌలి అన్నీ ఫేమస్ ఏరియాలలో ఈరోజు పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కొట్టుకొని ఫామ్ హౌస్లో మార్చుకొని ఈరోజు మీరు కూర్చున్నారంటే, చౌమహల్లా ప్యాలెస్లో కూడా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సేద తోగుతున్నాడంటే అవన్నీ కేటీఆర్ పెట్టిన భిక్షే. లేకుంటే మీకు ఆడ ఫామ్ హౌస్లు కొనే దమ్మెక్కడిది, ఆడ ఫామ్ హౌస్లు కూడా ఉండకపోయేది, గుట్టలు పుట్లు పుట్టలు చెట్లు ఉండేది. రాష్ట్ర నాయకుడిని గౌరవించే తెలివి లేదు. పరరాష్ట్రమోని ఫ్లెక్సీలు తెలంగాణ రాష్ట్రంలో గంటలు కాదు ఇరవై రోజులు నెలల పాటు ఉన్నది, నెలల పాటు ఉంది. అందుకనే నేను చెప్పేది, ఉన్న నాయకుడిని గౌరవించుకోండి. మీరు ఏది ఏమైనా రాజకీయ కల్పాలు చేసుకున్నా కూడా తెలంగాణని గౌరవించకుంటే అది ఎంత పెద్ద తప్పు. ఆంధ్రలో ఫ్లెక్సీలు నెలల తరబడి ఇక్కడ ఉంటుంది, కానీ తెలంగాణ సాధన వైపుగా, తెలంగాణ అభివృద్ధి బాటల వైపుగా నడిపిన మాజీ IT minister KTR గారి యొక్క ఫ్లెక్సీ ఉండకపోవడం సిగ్గుచేటు. ఇలాంటి రాజకీయాలు కూడా కరెక్ట్ కాదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు అన్నీ చూస్తూ ఉన్నారు. అందుకనే పెద్దలు అంటూ ఉన్నారు, రాజకీయాలు కానీ రాజకీయం కానీ ప్రభుత్వం కానీ ఎప్పటి ఎవ్వరికి శాసనం కాదు, ఎవడబ్బా సొత్తు కూడా కాదు. అది ప్రజలను ఎవరు బాగా చూసుకుంటే ప్రజలకే అది వర్తిస్తుంది. రేవంత్ రెడ్డి యొక్క ఈ రాచరిక పోకడలు ప్రజలు గమనిస్తూ ఉన్నారు.